హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. సో ఇప్పుడు ఏంటంటే నేను ఇంకొకటి చెప్తానన్నాను కదండి, ఈ రెండు కుక్క పిల్లలు వాటంతట అవి మా లైఫ్లోకి వచ్చాయి, వాటంతట అవే ఇదైపోయినాయి తప్ప మా అంతటా మేము తెచ్చుకున్నది పెంచుకున్నది ఏమీ లేదండి. ఇంట్లో ఆవులు ఉండొచ్చు, సో పాడి కోసం గేదెలు కూడా ఉండొచ్చు, కానీ కుక్కల్ని కొంచెం ఈ పి పిల్లులైతే అసలు వాటి వల్ల మనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి పిల్లులైతే కనుక. ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది కానీ. సో అట్లా వా వాటన్నిటిని ఇంకా మా మామయ్య చెప్పినట్టు చిలుకల్ని వాటి స్వేచ్ఛని మనం ఇది చేయకూడదు. అలాగే చాలామంది ఆక్వాగార్డ్ పెట్టుకుంటారు. ఆక్వాగార్డ్ కూడా ఆ చేపల్ని మనం ఏదో ఇష్టం కొద్దీ తీసుకొచ్చేసేసి బయట హాయిగా బతికే వాటిని తీసుకొచ్చి మనం బంధించేసి ఉంచినట్టే కదండి. మాకైతే మాత్రం అలాంటివన్నీ ఇష్టం లేదు. కాకపోతే ఏంటంటే ఈ పప్పీని చూసిన తర్వాత మా వారికి అనిపించింది, సో నాకు ఇష్టమేమో అనుకున్నారు. అంటే ఏదో సర్ప్రైజులు ఇస్తూ ఉంటారు కదండి, సో అలాగనమాట అనుకున్నారు. అయితే ఏమైందంటే మా వారు వర్క్ చేసే చోట ఇలాగనే ఒక కుక్క పిల్ల కుక్క చనిపోయిందట. మరి ఆ కుక్క పిల్లలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అయిపోయి చివరికి ఒక్క కుక్క పిల్ల మిగిలిందట. అదేమో మా మా వారికి బాగా అలవాటు అయిపోయి ఆయన వచ్చినప్పుడు ఏం తింటూ తాగుతూ ఉండేది కాదట. సో ఆయన ఏం చేశారంటే అది కొన్ని కొన్ని రోజులుగా నడుస్తున్నది. ఆ టైంలోనే అనుకోకుండా నేను ఇట్లా మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళడం, పప్పిని చూడడం. సో మా వారు ఏం చేశారంటే ఇంకా దాన్ని తీసుకొచ్చేసారు. అప్పటికే నేను కన్సీవ్ అండి. సో తీసుకొచ్చేసారు. నేను పడుకుని ఉండగా సడన్గా తీసుకొచ్చేసి నా పక్కన పడుకోబెట్టేశారు. పడుకోబెట్టేస్తే అది కూడా ఒక కాలు చెయ్యి వేసేసింది నా మీద వెంటనే. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచానమాట. ఇప్పుడే వస్తానని వెళ్ళారు. వచ్చిన వాళ్ళు కిందకి వెళ్ళి వస్తానని చెప్పేసి వెళ్ళారు. ముందు మామూలుగా వచ్చేసారు ఆఫీస్ నుంచి. జస్ట్ నేను నిద్రలో నిద్రపోతున్నాను అని అంటే, సరే నువ్వు పడుకో, రెస్ట్ తీసుకో, వేవిళ్ళు ఉంటాయి కదండి ప్రెగ్నెన్సీ అప్పుడు, పడుకో రెస్ట్ తీసుకో అని చెప్పి అన్నవాళ్ళు వెళ్ళేసి సడన్గా తీసుకొచ్చేసి ఇట్లా పడుకోబెట్టేశారు. కిందే ఉంచేసి పైకి తీసుకొచ్చారనమాట తర్వాత. సో నే ఉలిక్కిపడ్డాను. ఇదేంటి అంటే చెప్పారనమాట, ఇది పరిస్థితి, నీకు ఇష్టం కదా అని తీసుకొచ్చాను. బాబోయ్ ఇప్పుడు దీన్ని ఎవరు పెంచుతారు అనుకుంటూనే సరే ఇంటికి వచ్చింది కదా అని చెప్పేసి ఇంకా అట్లా అనుకున్నాను. దాన్ని మాది సింగిల్ రూమ్ ఉండేదండి పెళ్ళి టైంకి. సో ఆ సింగిల్ రూము తలుపుకే కట్టేసేవాళ్ళం. అది పగలైతే కొంచెం తలుపు దగ్గరగా ఉండేది, నా బయట వైపే ఉం ఎండగా ఉంటుంది కదా, ఎండ వాన ఉంటాయి కాబట్టి అక్కడే ఉండేది. తలుపు వేసినా కూడా రా నైట్ టైం మాత్రం బయటే పడుకునేది. ఒక వానాకాలం మాత్రమే దాన్ని కొంచెం లోపలికి రానిచ్చేవాళ్ళం, లేకపోతే మెట్ల గది ఉండేదండి, మెట్ల గదిలో కట్టేసేవాళ్ళం అనమాట. అయితే నేను ఇహ డోర్ ఓపెన్ చేసేసి దాన్ని అక్కడ కట్టేసి పనులు చేసుకుంటూ ఉండేదాన్ని. ఒకసారి ఏమైందంటే స్నానానికి అని చెప్పేసి వెళ్ళానండి. దా దాన్ని కట్టేసి వెళ్ళాను. మా బావగారే వచ్చారు మా ఇంటికి. ఎంత పెద్దగా అరిచి గోల గోల చేసింది, అడుగు లోపల పెట్టనివ్వలేదండి అది. అస్సలు ఒక అడుగు కూడా ఆయన్ని లోపల పెట్టనివ్వలేదు. ఏమ్మా నా మీద కోపంతో నేను వస్తానని కుక్కల్ని కూడా తెచ్చుకుని కట్టి, ఈలోపు మా వారు కూడా బయటికి వెళ్ళారు. ఆయన కూడా వచ్చి లేదురా అదేం లేదు, అది అక్కడే ఉంటుంది ఎప్పుడు కూడా, నిన్ను ఫస్ట్ టైం కదా చూడటము, అందుకే అది గోల చేసిందని చెప్పేసి అన్నారు. ఆ కింద మాది సెకండ్ ఫ్లోరు, కింద ఫస్ట్ ఫ్లోరు అదే గ్రౌండ్ ఫ్లోరు ఫస్ట్ స్టెప్ ఎవరన్నా ఎక్కితే ఇది పైన అరిచేసేది. అంత అంత రికగ్నైజేషన్ ఉండేదన్నమాట దానికి. అయితే కొన్నాళ్ళ తర్వాత, ఎక్కువ రోజులు లేదండి, ఒక పది పదిహేను రోజులు పోనీ మహా అయితే ఒక వన్ మంత్ ఉందేమో అంతే. ఈ లోపల ఏమైందంటే మా వారి అత్తయ్య మామయ్య గారు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే అలాగ కడుపుతో ఉన్న పిల్లల దగ్గర కుక్కల్ని తెచ్చిపెట్టమని ఎవరు చెప్పారు నీకు అని చెప్పేసి మా వారికి గట్టిగా క్లాస్ పీకేశారు. సో ఇంకా ఏం చేయాలో అర్థం కాక నేను మంత్కి ఒకసారి మా నాన్నగారి దగ్గరికి వెళ్తూ ఉండేదాన్ని. ఇంకా నాన్నని అడిగితే సరేనమ్మా ఇక్కడ దింపేసే అని చెప్పేసి అన్నారు. సో దాని నాన్న నాన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడల్లా నేను దాన్ని తీసుకెళ్తూ ఉండేదాన్ని. అంటే రెండు నెలలు అయినట్టుందిలేండి, రెండు మూడు నెలలు అయినట్టుంది. సో తీసుకెళ్తూ ఉండేదాన్ని కాబట్టి అక్కడ అలవాటే కాబట్టి అక్కడ వదిలేసి వచ్చేస్తాను అనమాట. అయితే ఆల్రెడీ మా నాన్నగారు వాళ్ళ దగ్గర జిమ్మి అని నాన్న హాస్పిటల్లో పెంచుతూ ఉండేవాళ్ళు దాన్ని. నైట్ టైము అక్కడ ఉండేది, పగలు ఒక్కొక్కసారి మాత్రం పేషెంట్లు ఇదవుతారు కదా అని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చేవాళ్ళు. అయితే అది దాన్ని అది డాబర్మెన్ అండి. సో అదేం చేసిందంటే ఓ రోజు దీన్ని పట్టేసుకుందట. అమ్మమ్మ చెప్పింది, ఇక్కడ ఇక్కడ అర్థమైంది నాకు, పెద్ద కుక్కలు చిన్న కుక్క పిల్లల్ని చంపేస్తాయి వాటి పిల్లలు కాకపోతే అని చె అని చెప్పేసి అని చెప్పింది అన్నాను కదా. సో అలాగైందనమాట. సో అది మెడ మీద దీన్ని పట్టుకునేసరికి నాన్నొక్క పీకు పీకారట దాన్ని, డాబర్ డాబర్మన్ జిమ్మీని. సో ఇహ ఇది బతకనివ్వదని చెప్పి మా నాన్నగారికి అర్థమయ్యి ఎదురింటి వాళ్ళకి ఇచ్చేసారు. వాళ్ళు అడిగితే కనుక మీకు రెండు కుక్కలు ఎందుకు డాక్టర్ గారు, ఒకటి ఇవ్వచ్చుగా అని వాళ్ళు అప్పుడు ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఇది వచ్చిన దగ్గర నుంచి. సో అక్కడ ఒక టూ మంత్స్ ఉంది, ఆ తర్వాత ఇక వాళ్ళకి ఇచ్చేసాము. నేనేంటంటే ఒక మూడు నెలల దాకా ఎందుకనో వెళ్ళేదాన్ని, ఎప్పుడు వెళ్ళలేదు.
సో అది బె బెంగ పెట్టుకుంది, సరిగా తింటలేదు అన్నారని, అంటే మంత్స్ పెరుగుతూ ఉంటాయి కదా, సెవెంత్ మంత్ ఎండింగ్లో వెళ్ళానమాట అమ్మ నాన్నగారి దగ్గరికి డెలివరీకి. ఈ లోపల ఏమైందంటే ఒకసారి ఇంకా అది బెంగ పెట్టుకుంది అన్నారని చెప్పేసేసి వెళ్ళి చూస్తే ఆ పాపం అప్పటికే అది చాలా డల్గా ఇదిగా అయిపోయింది. నేను చూసేసి దాన్ని అక్కడ ఒక టూ డేస్ ఉండి రెస్ట్ తీసుకుని వచ్చేసాను. వచ్చిన నెక్స్ట్ డేనే అది ఇదైపోయిందిటండి. సో మా నాన్నగారు వాళ్ళు నాకు చెప్పలేదు. ఇంకా అందుకని ఏంటంటే ఈ ఈ మూడు రిలేషన్స్తో, ఈ కుక్కలతో ఉన్న ఈ రిలేషన్స్తో ఏంటంటే నాకు అవంటే కొంచెం పెంచాలన్నా కూడా భయం వచ్చేసింది. మా పెద్దవాడు, ఇప్పుడు మా చిన్నవాడు కూడా బాగా గొడవ చేస్తారనమాట, ఒక కుక్కను పెంచుకుందాం, ఒక కుక్కను పెంచుకుందాం అని. నేనైతే ససేమిరా అంటాను. ఎందుకంటే ఒక్కొక్కటి ఒకటి అవి అవి వాటికి ఏదన్నా అయితే మనం తట్టుకోలేము, ఇంట్లో అలవాటు అయిపోతాయి కాబట్టి. ఒకటి గుమ్మం దాటి లోపలికి రానివ్వకుండా వరండాలో పెంచుకోగలిగితేనో లేకపోతే బయట అలా పెంచుకోగలిగితేనే ఓకే. కానీ ఇప్పుడు అపార్ట్మెంట్స్లో ఆ ఫెసిలిటీ లేదు, బాల్కనీలోనూ పెంచలేము, గుమ్మం దాటి ఇంట్లోకి రాకుండాను ఉండనే ఉండనివ్వలేము. కాబట్టి నాకు అది అవైలబుల్ కాదు. ఇంట్లో కుక్కలాగా ఇంటి లోపలికి వచ్చి తిరగడం అనేది నాకు ఇష్టం లేని విషయం. అదే చెప్తూ ఉంటా, నువ్వు ఓన్గా ఏదన్నా తీసుకుని ఈ ఫెసిలిటీస్ అన్నీ ఉంటే, నేను చెప్పినట్లుగా ఉంటే అప్పుడు ఒప్పుకుంటాను అని చెప్పి చెప్తూ ఉంటా. మా వాడు ఆక్వాగార్డ్కి కూడా అప్లికేషన్ పెట్టుకున్నాడు, నేను అది కూడా ఒప్పుకోలేదు. సో ఇప్పటివరకు అయితే ఇంకా మా ఇంట్లో ఆ తర్వాత ఇంకా ఏమీ లేదు. ఇదంతా ఇది మొత్తం ఎప్పటికయ్యా అంటే మా పెద్దవాడు పుట్టేలోపే క్లోజ్ అనమాట. మొత్తం మూడు కుక్కలతోనూ రిలేషన్షిప్ నాకు అక్కడ వరకే, ట్వంటీ ఇయర్స్ బిలో నేనండి. ఇంకా తర్వాత అయితే ఏమీ లేవు. సో అదండి సంగతి. ఇంకా ఇవాళతో ఇంకా టైగర్తో పాటు పప్పీది, దీని పేరు మా వారు తీసుకొచ్చిన దానికి నేను టామీ అని పెట్టాను. సో టామీది. సో అన్నిటి గురించి మొత్తం అయిపోయింది. ఇంకా రేపటి నుంచి మా తమ్ముడు గురించి చెప్తాను, వాడెంత రాక్షసుడో వాడెంత అల్లరి గడుగ్గాయో చెప్తాను. సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.